కేటీఆర్ గారు, మీరు నిన్న జగదీశ్వర్ రెడ్డి గారు ఏదైతే స్పీకర్ అయినటువంటి ప్రసాద్ గారి మీద చేసినటువంటి వాక్య వ్యాఖ్యలను ఈరోజు తప్పుపడుతూ తీసుకున్నటువంటి సస్పెన్షన్ నిర్ణయాన్ని ఎత్తివేసిన దాకా నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. ముఖ్యంగా మీకు దళితులపై, దళిత నాయకత్వంపై మీకున్నటువంటి ఆలోచన విధానాన్ని ఈరోజు తెలంగాణ ప్రజలు గమనిస్తుర్రు. ఈరోజు మా స్పీకర్ ప్రసాద్ గారినే కాదు, మీ ప్రభుత్వం గతంలో కానీ మీ పార్టీ కానీ ఏ రోజు కూడా దళితులకు విలువనీయని పరిస్థితి ఉంది. ఉద్యమం నుంచి మొదలు పెడితే మొట్టమొదటి తెలంగాణ ముఖ్యమంత్రి దళితుడు అయితడే అని చెప్పి ఉద్యమం చేసినటువంటి మీ నాయన, మీ కుటుంబ పాలన తప్ప దళితులకు ఏ రోజు కూడా పెద్దపీట వేయలేదు. నామ మాత్రము ఆ రోజు రాజయ్యను డిప్యూటీ సీఎం చేసి పట్టుమని నాలుగు దినాలు కాకముందే ఏదో అలిగేషన్స్ ఉన్నాయని తీసేసి ఈ రోజు వరకు ఆ అలిగేషన్స్ ఏందో కూడా చెప్పలేదు దళిత సమాజానికి. ఆ తర్వాత మీరు ఎన్నో సార్లు దళితులను అవమానించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రణబ్ ముఖర్జీ గారు వస్తే కాళ్లకు దండం పెడతారు, కోవింద్ గారు వస్తే మీరు అసలు పట్టించుకోరు. మీ వైఖరి చాలా వరకు తేట తెల్లమైపోయింది. మీకు దళితులపై ప్రేమ లేకపోవడం, ఈరోజు ఒక దళిత స్పీకర్ని అవమానిస్తే సస్పెండ్ చేస్తే దానికి మీరు ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలంగాణ ప్రజలకు ఏం సందేశం పంపిద్దాం అనుకుంటుర్రు? ముఖ్యంగా మీకు చిత్తశుద్ధి లేదు. మీకు చిత్తశుద్ధే ఉంటే వాస్తవంగా మీరు స్పీకర్ చైర్కి ఇవ్వాల్సినటువంటి మర్యాద మీకంటే ఎక్కువ ఎవరికి తెలియద్దు. ఎందుకంటే ఈ రాష్ట్రము ఆవిర్భవించిన తర్వాత పది సంవత్సరాలు పాలించిన మీకు స్పీకర్ అంటే ఏందో, స్పీకర్ కుర్చీకున్న విలువేందో తెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కేటీఆర్ గారు రాజకీయాలే కాదు, ఇలాంటి ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఇలాంటి రెచ్చగొట్టే ధోరణిలో మీరు ఏదైతే అసెంబ్లీని స్తంభింపజేయాలని, అసెంబ్లీ దగ్గర మీరు పోయి ఆమరణ నిరాహార దీక్ష చేయాలన్న పిచ్చి ఆలోచనలు మానుకోవాలని కోరుకుంటున్నా. మీరు దళితున్నే అవమానించి మళ్ళీ వెళ్లి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కూర్చోవడం ఇంకా అది విడ్డూరం. మీకు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కానీ, అంబేద్కర్ రాసినటువంటి దళితులకు మంచి జరగాలని, దళితుల నాయకత్వాన్ని బలపరచాలన్న ఒక ఆలోచన లేని మీరు మరీ అంబేద్కర్ గారి దగ్గరికే పోయి మీ నిరసన ప్రకటించడాన్ని చూస్తుంటే హాస్యాస్పదంగా ఉందని తెలియజేస్తున్నాను.